నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పన్నెండు పద్నాలుగు మెమోను వెంటనే రద్దు చేయాలని కోరుతూ నిరసన దీక్ష చేపట్టిన భవన నిర్మాణ కార్మికుల సంఘం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘ కార్యాలయం ఎదురుగా అనేక సంవత్సరాలుగా భవన నిర్మాణ కార్మికులు పోరాడి సాధించుకున్న భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును రద్దు చేస్తూ వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన పన్నెండు పద్నాలుగు మెమోను వెంటనే రద్దు చేయాలని, భవన నిర్మాణ కార్మికుల పథకాలు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని భవన నిర్మాణ కార్మికుల సంఘం గౌరవ అధ్యక్షులు జువ్వల రాంబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు నిడదవోలు నియోజకవర్గంలో నిడదవోలు, ఉండ్రాజవరం, పెరవలి మండలాల పరిధిలో భవన నిర్మాణ కార్మికులు నిడదవోలు మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు నిమ్మన శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రాష్ట్రంలో నవరత్న పథకాలు అమలవుతున్నాయి, భవన నిర్మాణ కార్మికులకు ప్రత్యేకంగా పథకాలు అవసరం లేదని మాట్లాడుతున్నారని, వైఎస్ఆర్ బీమా కన్నా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో కుటుంబంలో ఎవరు చనిపోయినా వెల్ఫేర్ బోర్డు నుంచి నష్టపరిహారం అందిస్తుందని అన్నారు. నిడదవోలు తాపీ కార్మికుల సంఘం అధ్యక్షుడు కారింకి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నుంచి పథకాలు అమలు చేయాలని, పన్నెండు పద్నాలుగు జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యదర్శి సుబ్బారావు మాట్లాడుతూ, తెలంగాణలో ప్రమాద మరణానికి ఆరు లక్షలు, సహజ మరణానికి రెండు లక్షలు, వివాహ కానుక, ప్రసవ కానుక ఇస్తున్నారని, కానీ వైసీపీ ప్రభుత్వం బోర్డు రద్దు చేయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో పెయింటర్స్ యూనియన్ నాయకులు Pendem Chinnababu, K Prasad, electrical workers union నాయకులు గెడ్డం కుమార్, నాని, నరసింహరావు, దానమాలరాజు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిరాహార దీక్ష చేయమని చెప్పి మన భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది. అంతకుముందు రెండు రోజులు పునరుద్ధరించాలి వెల్ఫేర్ బోర్డును, పునరుద్ధరించాలి వెల్ఫేర్ బోర్డును, పునరుద్ధరించాలి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును, రద్దు చేయాలి పన్నెండు పద్నాలుగు జీవోను, రద్దు చేయాలి పన్నెండు పద్నాలుగు జీవోను, రద్దు చేయాలి పన్నెండు పద్నాలుగు జీవోను, పునరుద్ధరించాలి వెల్ఫేర్ బోర్డును, పునరుద్ధరించాలి వెల్ఫేర్ బోర్డును, వర్ధిల్లాలి భవన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. రద్దు పునరుద్ధరించాలి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును, పునరుద్ధరించాలి వెల్ఫేర్ కార్మికుల బోర్డును. జువ్వల రాంబాబు, నేను నిడదవోలు భవన నిర్మాణ భవన నిర్మాణ కార్మికుల సంఘం గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా. ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలోని భవన నిర్మాణ కార్మికులు అంటే తాపీ కార్మికులు, అలాగే పెయింటర్స్, ఎలక్ట్రికల్ వర్కర్స్, భవన నిర్మాణం మీద ఆధారపడ్డ కార్మికులందరూ కూడా వాళ్ళ నాయకత్వం అంతా కూడా ఈరోజు నియోజకవర్గ కేంద్రంలో నిరాహార దీక్ష చేస్తున్నారు. అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం వెల్ఫేర్ బోర్డుని అనేక సంవత్సరాల పాటు పోరాటం చేసి సాధించుకున్న వెల్ఫేర్ బోర్డుని ప్రభుత్వం రద్దు చేస్తూ పన్నెండు పద్నాలుగు జీవోని వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం, దారుణం. భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళ పోరాడి సాధించుకుని వాళ్ళ సౌకర్యాల కోసం వాళ్ళ డబ్బుల నుంచి, ప్రభుత్వ డబ్బుల నుంచి, యజమానుల డబ్బుల నుంచి పోగు చేసుకుని వెల్ఫేర్ బోర్డు కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయడానికి, వాళ్ళు ఎవరైనా ప్రమాదంలో మరణించినా, మామూలుగా మరణించినా వాళ్ళ కుటుంబ సభ్యులకి సౌకర్యాల కోసం ఏర్పాటు చేసుకునే వెల్ఫేర్ బోర్డుని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేస్తూ పన్నెండు పద్నాలుగు జీవో జారీ చేయడం అనేది చాలా దుర్మార్గం, అన్యాయం. దీన్ని వ్యతిరేకిస్తూ మరి మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో దీక్ష చేసే భాగంగానే మరి కార్య ఈ దీక్షని ఇవాళ మరి అందరూ కూడా చేపట్టారు. మరి అంతకుముందు శాసనసభ్యులు, అలాగే ప్రజాప్రతినిధులు, ఆ అనేక రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా నాయకత్వంతో కూడా కలిసి ఈ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి వాళ్ళకి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఆ ఈ వెల్ఫేర్ బోర్డుని రద్దు చేయడం అనేది ఎంత మాత్రం కూడా సహించరాదు. ఎందుకంటే గతంలో మరి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత కార్మికులకి ఏదైనా ప్రమాదం జరిగినా, నష్టం జరిగినా వాళ్ళకి సౌకర్యాలు వచ్చి క్లెయిములు ఇస్తే, క్లెయిములు అప్లై చేసుకుంటే వాళ్ళకి ఏదో కొన్ని సౌకర్యాలు, డబ్బులు వచ్చాయి. కానీ ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా వందల కోట్ల రూపాయలు ఈ డబ్బు తీసుకెళ్లి వాళ్ళ పబ్లిసిటీ కోసం ఖర్చు పెట్టుకున్నారు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఏమైనా ఉద్ధరిస్తాడని అనుకుంటే ఈయన కూడా ఈయన ఏకంగా ఓటునే రద్దు చేశాడు, నిర్వీర్యం చేశాడు. కాబట్టి ఇది చాలా అన్యాయం. ఈ రాష్ట్రంలో లక్షల మంది కార్మికులు భవన నిర్మాణ పనుల మీద ఆధారపడి ఉన్నారు. ఇసుక ర్యాంపుల్లో కానీ, పెయింటర్స్ గాను, తాపీ కార్మికులు గాను, ఎలక్ట్రీషియన్స్ గాను, ప్లంబర్స్ గాను రకరకాల వృత్తులు చేసుకుంటూ లక్షల మంది పనిచేసుకున్న వాళ్ళకి ఈ ప్రభుత్వం ఎవరికి ఏమి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కోవిడ్ సమయంలో కూడా వీళ్ళు ఎవరికన్నా పదివేల రూపాయలు డబ్బులు ఇస్తారని చెప్పి ఆశ ఆశ చూపించి అందరూ కూడా రెన్యువల్స్ చేయించుకున్నారు. కానీ ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అనవసరమైన వాళ్ళకి డబ్బులు మాత్రం ఇచ్చారు. కానీ నిరంతరం కూడా ఈ కోవిడ్ సమయంలో భవన నిర్మాణ కార్మిక పనులన్నీ కూడా, ఆ బిల్డింగ్ పనులన్నీ కూడా అన్ని పనులు ఆగిపోయినాయి. ఇసుక ర్యాంపుల దగ్గర పనులు ఆగిపోయినాయి. ఆకలితోటి పనులు లేక ఇళ్ల దగ్గర కూర్చున్న పరిస్థితి వచ్చింది. కానీ ఇటువంటి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా మరి వీళ్ళని నిర్లక్ష్యం చేసింది. మరి ఇప్పుడు భవిష్యత్తు ఏకంగా ఆ బోర్డునే రద్దు చేసింది. చాలా అన్యాయం. దీన్ని పునరుద్ధరించాలని చెప్పేసి మేము సిఐటి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నిడదవోలులో భవన నిర్మాణ కార్మిక యూనియన్ ప్రెసిడెంట్గా నా పేరు కార్యం వెంకటేశ్వరరావు వర్క్ చేస్తాను.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో కార్మికులందరూ పోరాడి తెచ్చుకున్న తెచ్చుకున్న చట్టం హెల్పర్ బోర్డు. ఆ హెల్పర్ బోర్డు సాధించుకున్నాక రెండు వేల పదిలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర గారు అమలు గుర్తుకొచ్చారు. ఆనాడు ఆనాడు నుంచి మొన్నటిదాకా కూడా అమలు జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చాక ఈ బోర్డు పురాణంగా మొత్తం మూసివేత జరుగుతుంది. భవన నిర్మాణ కార్మికులకు అసౌరతగా ఉంటుంది. భవన నిర్మాణ కార్మికులు ఏ ఏ రకమైన ఇది వరకు పంతొమ్మిది వందల తొంభైలో పోరాటం చట్టం ప్రకారం అమల్లోకి వస్తే దానికి నిడదవోలు బోర్డులో ఆ భవన నిర్మాణ కార్మికులు ఏదైనా పెట్టుకుంటే పురుడు వచ్చినా, పెళ్ళి అయినా, పెళ్లి కానుకైనా, ఎవరైనా చనిపోయినా పెట్టుకుంటే భవన లేబర్ ఆఫీస్ చెప్పేవాళ్ళం. ఈ రోజు లేబర్ ఆఫీస్ మొత్తం నిర్వహణ చేసి మొత్తం మూసివేయడం అన్నది చాలా దురదృష్టకరం. ఈ ప్రభుత్వం మారే కొలిదే ఒక ప్రభుత్వం ఒక రకమైన దిక్సూచితో ఆనాడు ఆ ప్రభుత్వంలో జరిగితే రెండో పదవి నుంచి సక్రమం జరుగుతూ వచ్చింది. అలాగే మన ప్రభుత్వం కూడా ఏదో కుర్రామర్రా చేసుకుంటూ వచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చాక ప్రతి విషయం కూడా ఏ కార్యక్రమం జరిగినా ఏ వార్డు వాళ్ళు చెప్పుకోండి, ఏ జరిగినా నవరత్నాలు ఉన్నాయని చెప్తారు. కానీ భవన నిర్మాణ కార్మికులకు ఏ రకమైన వసతి లేదు, ఏ రకమైన సహకారం లేదు. గవర్నమెంట్ ఏ ప్రభుత్వం కూడా అంత మోసం చేయలేదు ప్రజల్ని. భవన నిర్మాణ కార్మికుల్ని చాలా దారుణంగా ఎన్ని పోటు పడుతున్న నాయకుడు ఎవరంటే ఈ ప్రభుత్వం కనపడుతుంది.